అందరికీ జై భీమ్. ఈరోజు 2024 సార్వత్రిక ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా దళిత వర్గాలు, బలహీన వర్గాలు అన్నీ కూడా టీడీపీ కూటమితో ఉన్నాయని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ కూటమి అంటే దళిత వర్గాల అభ్యున్నతికి, ఆర్థిక అభివృద్ధికి ఖచ్చితంగా తోడ్పడుతుందని ఆయా వర్గాలన్నీ కూడా పూర్తి స్థాయిలో విశ్వసించడం చాలా సంతోషించాల్సిన విషయం అని చెప్పి మేము అభిప్రాయపడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళిత వర్గాలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. 2019 నుంచి 2024 వరకు కూడా దళిత వర్గాల ఓట్లు, అత్యధిక ఓట్లు జగన్మోహన్ రెడ్డికి వేసి అతను మోసపూరిత హామీలను నమ్మి వారికి ఓట్లేసి ఏ విధంగా దెబ్బతిన్నారో దళిత వర్గాల్లో యువత కానీ, అదేవిధంగా విద్యావేత్తలు కానీ, మహిళలు కూడా తెలుసుకొని దళిత వర్గాలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డిని చెంపపెట్టు లాంటి ఫలితాలతో కొట్టారని చెప్పి మేమందరం అభిప్రాయపడుతున్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక మేధావిగా కీర్తిస్తున్న సమయంలో ఆ మహనీయుడిని ఆదర్శంగా తీసుకొని ఆయన అడుగుల్లో నడవాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు దళితులకి విదేశీ విద్య పథకం పెట్టి దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు పెట్టి ఆ మహనీయుడికి ఘనమైన నివాళులు అర్పించే దిశగా ముందుకెళ్ళారు. దాన్ని తెలుగులో రాసిన దాన్ని కూడా చూసి చదవడం రాని జగన్మోహన్ రెడ్డి వచ్చి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పేరు తీసేసి ఇతని పేరు పెట్టుకొని అతని అంతానికి మొదటగా నాంది పలికాడని చెప్పి మేము గతంలో కూడా చెప్పాం. అక్కడి నుంచే దళిత వర్గాల్లో జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైన వ్యతిరేకత ఉందని కూడా మేము ఆ రోజు అభిప్రాయపడ్డాం. అది మేము అనింది 100కు 100% నిజమని చెప్పి ఈరోజు రుజువైంది. అదేవిధంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం వ్యాప్తంగా కూడా దాదాపు 35,000 నుంచి 40,000 మంది దళిత వర్గాల నుంచి ఓట్లు ఉన్నాయి. అవన్నీ కూడా అత్యధిక శాతం బోండా ఉమామహేశ్వర గారి నాయకత్వాన్ని బలపరిచే విధంగా అధికారంలో ఉన్నా లేకపోయినా దళిత వర్గాలకు పూర్తిగా ఆయన మమేకమయ్యి దళిత వర్గాన్ని తన హక్కును చేర్చుకునే నాయకుడు బోండా ఉమామహేశ్వరరావు గారిని గతంలో కూడా కొంతమంది విస్మరించారు. దాన్ని ఈసారి పొరపాటు చేయకూడదని చెప్పి ఆయా వర్గాలన్నీ పూర్తి స్థాయిలో బోండా ఉమా గారికి సైకిల్ గుర్తు మీద ఓటేసి, అదేవిధంగా ఎంపీగా చిన్ని గారికి కూడా ఓటేసి పూర్తిగా కూటమికి మద్దతు తెలిపినందువల్ల విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న దళిత వర్గాలన్నిటి కూడా డివిజన్లో ఉన్న అంతమంది ఎస్సీ ఓటర్లు కూడా మేము విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం ఎస్సీ నాయకులుగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాన్ని గ్రహించి కూటమి విజయానికి తోడ్పాటు అందించిన దళిత వర్గాలకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దళిత వర్గాల అభ్యున్నతి కానీ ఆర్థిక అభివృద్ధి కానీ ఏదైనా కానీ తెలుగుదేశం కూటమితోనే సాధ్యమైందని చెప్పి వారికి మరొకసారి మేము వివరిస్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో దళితుల ఆర్థిక అభివృద్ధికి ఎస్సీ కార్పొరేషన్ నిధుల ద్వారా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా కూటమి నుంచి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి కూడా సాయం చేస్తారని, అదేవిధంగా అధికారం ఉన్నా లేకపోయినా బోండా ఉమామహేశ్వరరావు గారు ఏదైతే దళిత వర్గాలను హక్కును చేర్చుకున్నారో దాని నిరంతర ప్రక్రియగా అందరిని అదేవిధంగా ఆదరిస్తారని కూడా మీకు తెలియజేస్తూ, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 36 ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ స్థానాల్లో 32 స్థానాల్లో కూటమి అభ్యర్థులు గెలిపించి వారి గెలుపుకు సహకరించిన నా ఎస్సీ దళిత వర్గాలకు బలహీన వర్గాలందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.